Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో సండే స్పెషల్ సండే స్పెషల్ గోంగూర చికెన్. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా చేసుకోవాలో అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ ఒక కిలో వరకు చికెన్ తీసుకున్నాము. పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉప్పు, మిక్స్ చిల్లీ పౌడర్. గోంగూర ఇలా ఒక కట్ట తీసుకుని ఉడకబెట్టి ఇలా సపరేట్గా తీసి పెట్టుకున్నాము. ఒక రెండు టమాటాలు ఇలా సన్న గుజ్జుగా చేసి పెట్టుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకొని
పక్కల కారాలు కిందకి.
తగినంత ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా ఎర్రగా వచ్చేంత వరకు, ఈ బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ప్యూరీ కూడా ఇందులో వేసుకొని పచ్చివాసన పోయి నూనె తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇదంతా కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇది కొంచెంసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత ఇందులో కరివేపాకు, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి. పచ్చిమిర్చి గోంగూర కాబట్టి కొంచెం కారం చూసుకొని వేసుకోండి, మీకు తగినంత కారం వేసుకోండి. గోంగూర పుల్లగా ఉంటుంది, సో కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చికెన్ ఉడ ఉడకడానికి తగినన్ని వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి చికెన్ ఉడికిన తర్వాత మనం గోంగూర వేసుకోవాలి. సో ఇప్పుడు కొంచెం మూత పెట్టేసి ఉడికించుకుందాం నీళ్ళని ఎగిరిపోయేంత వరకు. ఇప్పుడు చికెన్ బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో కొంచెం చికెన్ మసాలా వేసుకుంటున్నాను. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూర కూడా ఇందులో వేసి కలుపుకోవాలి.
వీడియో.
ఇప్పుడు ఇదంతా బాగా కలబెట్టుకొని ఉప్పు సరిపడా ఉందా లేదో చెక్ చేసుకొని, ఒకవేళ కారం కావాలన్నా కొంచెం మిరప్పొడి ఎక్కువ వేసుకొని, ఎందుకంటే గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది, సో మీకు కొంచెం కావాలంటే కొంచెం కారం వేసుకోండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. హాసిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్.